కరీంనగర్ మాజీ పార్లమెంటు సభ్యులు ఆదిబాబు గారికి, అలాగే ఆగన్న గారికి, రాష్ట్ర నాయకులు.
జిల్లా అధ్యక్షులు ఆహ్వానించవలసిందిగా కోరుకుంటున్నాం.
జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. మాధవి రాజు గారు, అట్లాగే సిరిసిల్ల వేములవాడ అర్బన్ పార్టీల అధ్యక్షులు, అట్లాగే రాజన్న సిరిసిల్ల జిల్లాలోని అన్ని మండల పార్టీ అధ్యక్షులు వేదిక వేదిక అలంకరించిన తర్వాత కార్యక్రమానికి సెస్ వైస్ చైర్మన్, అట్లాగే జిల్లా పరిషత్ మాజీ వైస్ చైర్మన్ దమ్ సిద్ధం వేణు, మనోహర్ రెడ్డి ముగ్గురు రావాల్సిందిగా కోరుతా ఉన్నా.
అర్బన్ బ్యాంక్ చైర్మన్ దాట్ల లక్ష్మణ గారికి వేదికపైకి రావాల్సిన రాకడ లక్ష్మణ గారు వేదికపైకి రావాల్సిందిగా కోరుకుంటున్నాం.
అన్ని పార్టీల మండలాల అధ్యక్షులట.
బయట ఎవరున్నా కానీ వచ్చి ఇలా కూర్చోవాలి. కార్యక్రమాన్ని మరొకసారి ఉద్యమ జ్ఞాపకాలను, ఆనాటి పోరాట స్ఫూర్తిని మనందరం కూడా ఉద్యమకారులు, కార్యకర్తలు, నాయకులు, గౌరవనీయులు పెద్దలు కేసీఆర్ గారి ఆమరణ నిరాహార దీక్ష తర్వాత రాష్ట్రం సా
అంతేకాకుండా ఒకసారి వచ్చిన తెలంగాణ మళ్ళీ వెనకపోయింది, వస్తువులు రాదు అని చెప్పి తపనతోటి ఆ రోజు కొంతమంది వ్యక్తులం ఖచ్చితంగా ఏడికైనా సిద్ధమే అని చెప్పి మా ఆకులు శంకరయ్య గారు కానీ మన కొంతమంది మిత్రులు కలిసి ఢిల్లీలో ఖచ్చితంగా ఉండి అస్సలే సిరిసిల్ల కష్టం లేదే రాజ పరిస్థితి అని చెప్పి దాదాపు ఇరవై రోజులు ఇరవై రోజులు సమక్షంలో ఢిల్లీలోనే ఉండి తెలంగాణ ప్రకటించే రోజు ఖచ్చితంగా కేసీఆర్ గారు ఎనువెంటి ఉండి ఇవాళ సిరిసిల్లాలో ఖచ్చితంగా వచ్చినాక పెద్ద ఎత్తున ఎంతో సంబరాలు చేసుకున్న రోజు. అంటే అంత ఉద్యమాలు అప్పుడు ఊపిరి అందించిన పెద్దలు కేసీఆర్ గారి ఘనతనే. ఎందుకంటే ఆ ఒక వ్యక్తికి ఆ రూపకల్పన కల్పించి అంత ధైర్యం చెప్పిన వ్యక్తి వెనుముందు ఉండి వినోద్ కుమార్ గారు కావచ్చు, ఆ ఉన్న రథసారథులు ఎవరైతే ఉన్నారో అంత ఊపెత్తున ఊహించిన ఇవాళ తెలంగాణ సాధించుకున్నామంటే ఈ కేసీఆర్ గారు ఖచ్చితంగా ఆ క్షణమున ఆ వ్యవస్థల మన అందరం వెనువండే ఉండి ఇవాళ తెలంగాణ సాధించుకున్న తరుణంలో ఇప్పుడు మాయ మాటలు చెప్పి ఆరు గ్యారెంటీలు అని చెప్పి ఫోర్ ట్వంటీలు హామీలు ఇచ్చి ఇంకా మేము చేస్తామని చెప్పి రెండు సంవత్సరాలు గడిచినా అసలు తెలంగాణ రాష్ట్ర ప్రజలకు చీకొడుతున్ననే విషయం ఇంకా తెలుస్తలేదు రేవంత్ రెడ్డి గారికి. ఖచ్చితంగా రానున్న రోజుల్లో మనం ఐక్యత ఐక్యమై ఖచ్చితంగా చేదోడు వాదోడుగా ఉండి వన్ సైడ్ అయ్యి పట్టణాలు కావచ్చు, పల్లెలు కావచ్చు, మళ్ళీ తిరిగి సాధించుకొని జెండా ఎగరేసి మళ్ళీ కేసీఆర్ గారిని చూడాలని ఒక ఆకాంక్షతోటి ఈ రోజు మన మండలాలు కానీ ఎలక్షన్లలో ఖచ్చితంగా చేదోడు వాదోడు ఉండి ఏకపక్షాన మనం అందరం నిలబడి ఒక వ్యక్తికి సపోర్ట్ ఇచ్చి మళ్ళీ జెండా ఎగరాలంటే మున్సిపాలిటీలు కానీ గ్రామాలు కానీ అన్ని ఐక్యమత్యంతో ఉండి సాధించుకున్న నాడే కేసీఆర్ సంతృప్తి ఉంటుంది. కాబట్టి ఈ దీక్షా దివస్ సందర్భంగా ప్రతి ఒక్క పార్టీ కుటుంబ సభ్యులందరూ కలిసి ఐక్యంగా ఉండి ఈ కార్యక్రమం ముందుకు తీసుకుపోయి మళ్ళీ రానున్న రోజుల్లో కేసీఆర్ గారే ముఖ్యమంత్రి కావాలని ఒక లక్ష్యంతో మనం ఐక్యమత్యమై ఉంటే ఏ పార్టీ ఏం చేయలేదు. కాబట్టి ఐక్యమత్య ఉండి మరి ఖచ్చితంగా మన జెండా ఎగరవేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన జిల్లా అధ్యక్షుల వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.